ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, ఇది పుటుకుల బెసరి, అంటే ఇది పాతకాలం వంట అనమాట. ఇంచుమించుగా ఇది వడియాల కూరలాగానే ఉంటుంది. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని చక్రాలుగా కోసుకుని, పచ్చిమిరకాయ కూడా చీలికలు చేసుకుని, కరివేపాకు వేసుకుని, కొంచెం జీడిపప్పు వేసుకుని, మామిడికాయ ముక్కలు ఉంటే నాలుగు ముక్కలు వేసుకోవచ్చు. నా దగ్గర ముక్కలు లేవు, కొంచెం మామిడి పేస్ట్ ఉంటే వేసాను. అది వేసి కొంచెం వేగాలండి. ఇది వేగే లోపల మనం ఒక గంట ముందుగా నానబెట్టుకున్న బియ్యం కొంచెం ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ నువ్వులు, ఇంట్లో కొంచెం కొబ్బరి ఉంటే వేసాను. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పచ్చియే మళ్ళీ ఒక ఉల్లిపాయ, పది ఎండుమిర్చి, జీలకర్ర ఇవి కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ కొంచెం వేగే లోపల ఈ పేస్టులు చేసుకున్నాం కదా, ఈ పేస్టులన్నీ వేసి కొంచెం వేగనివ్వాలి. వేగినాక ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. ఎందుకంటే ఇవి పుటుకులు వేగాలి కదా. అది ఇంచుమించు మనకి వడియాలు, మినప వడియాల కూరలాగే ఉంటుంది. కాకపోతే పచ్చిపిండితో అనమాట. ఇడ్లీ పిండి మెత్తగా ఎలా రుబ్బుతామో అట్లా మెత్తగా అనమాట. ఒక గంట ముందర నానబెట్టుకుని మినపప్పు ఉంటే మిక్సీ వేసుకుని ఇలా నీళ్ళల్లో వేసుకుని చూడాలండి. తేలాలి పిండి, తేలితేనే మనకు కూర బాగా వస్తుంది. ఇట్లా బాగా మరిగిన ఎసర్లో ఆ పుటుకుల్లాగా అది చిన్న చిన్న పునుగుల్లాగా వేయాలన్నమాట. మినపిండి మెత్తగా రుబ్బుకున్నాం కదా, అది అలా వేసి కొంచెంసేపు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. బాగా ఉడకనిచ్చి దించి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇది పాతకాలం వంట అనమాట, కొంచెం శ్రద్ధగా చేసుకోవాలి. ఆ రుబ్బేటప్పుడే లైట్గా ఉప్పు కలుపుకోవాలి పిండిలో, అప్పుడు ఉడికినాక దా చప్పదనం లేకుండా ఉంటుంది. చూడండి చక్కగా అట్లా బాగా అన్నీ వేసేసి మూత పెట్టి ఉడకనివ్వాలన్నమాట. సిమ్లో పెట్టి ఉడకనిస్తే బాగా ఉడుకుతాయి. అది కొంచెం ఓపికతో ఓర్పుతో చెయ్యాలి, అప్పుడే కుదురుతుంది కూర అంతా చక్క మసాలా బట్టి. చూడండి ఎంత బాగుందో చూడడానికి, చామదుంపల పులుసులాగా. తింటే మాత్రం వదిలిపెట్టరు. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చితే please subscribe, like and share, comment చేయండి ఫ్రెండ్స్. నేను యూట్యూబ్లోనే చూసి ట్రై చేశాను ఫ్రెండ్స్, నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Okay friends.